చేసిన సీఎం, కనీస వేతనం ఇవ్వలేని సీఎం, కనీస వేతనాన్ని ఇవ్వమంటే ఎస్మా చట్టమా? అంగన్వాడీ మహిళలు బెదిరించడమా? కడుపుకొట్టిన నోటీసులు వెంటనే రద్దు. సిడిపో గారు, నువ్వు ప్రజలు లక్షలు తీసుకొని మా కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, లక్షలు లక్షలు తీసుకొని మా కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, మా కడుపు కొడుతున్న సూపర్వైజర్లు, మా కడుపు కొడుతున్న సచివాలయంలో, మా కడుపు కొడుతున్న సచివాలయంలో కనీస వేతనం పెంచమంటే ఎస్మా చట్టం.
వినపడడం లేదు. మేము అడుగుతున్న మా డిమాండ్స్ మూడే, మెయిన్ మూడు తీర్చమంటే ఆయన ఏవేవో చెప్తా ఉన్నాడు. మెయిన్ మాకు శాలరీస్ పెంచాలా, గ్రాడ్యుటీ అమలు చేయాలా, మాకు రిటైర్మెంట్ తర్వాత మా జీతంలో సగం పెన్షన్తో ఇవ్వాలని అడుగుతున్నాం. ఆ మెయిన్ డిమాండ్స్ ఇవ్వకుండా ఆయన ఏవేవో చెప్తున్నాడు. ఆ సలహాదారులు ఆయనకి ఏం చెప్తున్నారో మాకైతే తెలియదు. ఇచ్చే సలహా కరెక్ట్ ఇస్తే వాళ్ళ సలహాదారులు బాగుంటారు. లేదంటే మా విషయంలో జోక్యం చేయకుండా డైరెక్ట్ సీఎం గారితో మాకు ముఖాముఖి మా యూనియన్ వాళ్ళని పిలిచి చర్చలు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. తక్షణమే మా సమస్యలు పరిష్కరించి మాకు శాలరీస్ పెంచి మేము ఏవైతే డిమాండ్స్ అడుగుతున్నామో మెయిన్ డిమాండ్స్ వెంటనే పరిష్కారం చేస్తే బాగుంటుంది. లేదంటే ఈ సమ్మె ఇంకా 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 ఉధృతమవుతుంది అని చెప్తున్నాం. ఇట్లా ఎస్మాలు ఎన్ని పెట్టినా మేము తస్మాత్ జాగ్రత్త అని అంటాము. మాకు ఎస్మాలే కాదు, ఎన్ని తెచ్చినా మేము భయపడము, అదరం బెదరం, మా సమ్మెను కొనసాగిస్తాం. కాబట్టి దయచేసి నేనేం చెప్తున్నానంటే ప్రభుత్వానికి గత ప్రభుత్వాలను అడిగి మా సత్తా ఏమిటో ఒకసారి తెలుసుకొని మేము ఒక్కసారి మొదలు పెట్టినామంటే ఎవ్వరు ఏమి చెప్పినా అదరము బెదరము ఆపేది లేదు. మా న్యాయమైన కోరికలను సాధించుకునేంత వరకు విరమించాం. మేమేమో ఆయన ఎమ్మెల్యే సీట్లు కావాలనో మంత్రి పదవులు కావాలనో ఆయన సీఎం సీటు అడగడం లేదు. మేమేం అడుగుతున్నాము, మా జీతాలు అడుగుతున్నాం. సార్ మా కడుపు కాలింది, మీరు ధరలు అయితే పెంచుకుంటూ పోతున్నారు, మరి పెంచిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచండి అని అడుగుతున్నాం. లేదా ధరలన్నా పెంచొద్దండి. ధరలు పెంచడానికైతే వాళ్ళకి అవకాశం ఉంది, కానీ మరి శాలరీస్ పెంచడానికి ఎందుకు లేదు? ప్రతి కార్మికుడికి సుప్రీంకోర్టు ఏం చెప్పిందో దానికి అనుసంధానంగా వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ జీతాలు పెంచుకోకుండా కార్మికులు ఏవైతే అడుగుతున్నారో ఆ డిమాండ్స్ నెరవేర్చాలని నేను సీఎం గారికి చెప్తున్నాను. సజ్జలాకో బొత్సాకో ఇంకోరికో మా మంత్రికో చెప్పడం లేదు. ఎందుకంటే సీఎం గారే ఆ రోజు హామీ ఇచ్చారు మాకు ప్రతిపక్షంలో ఉండి. ఈ రోజు ఆయన ఏదో అధికారంలోకి వచ్చినానని ప్రతిపక్షాలు వాళ్ళు వీళ్ళని మాట్లాడుతున్నాడే. నువ్వు కూడా గత ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పావు కదా, మరి ఈ రోజు నీకెందుకు ఆ వీడియోలు నీకు పంపించాలనా చెప్పు. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే ముఖాముఖి రండి, మీరు ఏం మాట్లాడినారో, మీరు ఏం జీవోలు ఇచ్చారో, నువ్వు ఎంత శాలరీ పెంచినావో మొత్తం జీవోలతో సహా మేము చూపిస్తామని ఈ పత్రికా ముఖంగా సీఎం గారికి డైరెక్ట్ నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నా పేరు శైలజ, సిఐటియు.
సీఎం గారికి తెలియజేయడం ఏమనగా, 31వ రోజు సమ్మెలో భాగంగా మా వేతనాలు పెంచమంటే ఎస్మా చట్టాలు, తర్వాత షోకాజ్ నోటీసులు ఇచ్చి అధికారులతో వేధింపులు, సచివాలయ సిబ్బందితో పనిచేయించడం, ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం మేము.
సీఎం గారిని. ఎందుకంటే మా ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచమన్నాము. ఆ వేతనాలు 11,500తో మా ఫ్యామిలీ గడవలేదు. సాక్షి పత్రికల్లో, సాక్షి తర్వాత వాళ్ళ యూట్యూబ్లో పెట్టుకొని అసత్య ప్రచారాలు, అసత్య వార్తలు రాస్తున్నారు. ఇది తప్పు. మేము గత ప్రభుత్వం హయాంలోనే, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే 10,500 తీసుకున్నాము. వాళ్ళు వచ్చినాక పెంచింది ఒక్క 1000. కానీ అబద్ధాలు అబద్ధాలు చెప్పి రాష్ట్రం అంతా ప్రకటించుకుంటున్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని మేము గతంలో ఎప్పుడూ చూడలేదు. ఈ జగనన్న ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటే మహిళల్ని ఈ రోజు నడి రోడ్డులో నిలబెట్టినాడు. మా ఆకలి మంటలు కేకలు మేము చూడమని చెప్తే మా పైన అధికారులను ఉసిగొల్పి షోకాజ్ నోటీసులు పంపించడం ఇది ఎంతవరకు సమంజసమని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. Town secretary S Nagalakshmi, CITU అనుబంధము.